పవన్ కళ్యాణ్ అంటే లోకల్ అనుకుంటివా, నేషనల్, ఇంటర్నేషనల్ రా. కెఎస్ ప్రసాద్, రాధాకృష్ణ, జర్నలిస్ట్ సాయి. కృష్ణా జిల్లా పెడన నియోజకవర్గం బంటుమిల్లి మండలం పెందూరు గ్రామానికి చెందిన సీనియర్ జనసేన నాయకులు పుప్పాల సూర్యనారాయణ ప్రస్తుతం జర్నలిస్ట్, అనలిస్టులుగా కొనసాగుతున్న వారిపై తనదైన శైలిలో మండిపడ్డారు. పవన్ అంటే పవనం కాదురా సన్నాసుల్లారా, తుఫాన్ అని దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారే చెప్పారంటూ నిప్పులు చెరిగారు. ఇప్పుడు ఆ డీటెయిల్స్ చూద్దాం.
అందరికీ నమస్కారం. గత నెల రోజులకు ముందు ఏబిఎన్ రాధాకృష్ణ రగలేసిన నొప్పులో వైసీపీకి సంబంధించిన సాక్షి మీడియా కానీ సోషల్ మీడియాలో కానీ ఈ జర్నలిజం ముసుగులో ఈ జర్నలిస్టులు చేసిన ప్రచారం, ఎన్డీఏ కూటమి ప్రభుత్వం పని అయిపోయింది. పవన్ కళ్యాణ్ అలిగాడు. చంద్రబాబు నాయుడు గారు క్యాబినెట్ మీటింగ్ కూడా పిలిచినా ఫోన్ ఎత్తలేదు, ఫోన్ చేసినా ఎత్తలేదు, స్పందించలేదు. మరి సనాతన ధర్మం అంటూ గుళ్ళు పట్టుకు తిరుగుతున్నాడు. ఇలాంటి ప్రచారం అంతా కూడా మొన్న ఏదైతే విజయవాడలో ఎన్టీఆర్ ట్రస్ట్ గురించి జరిగిన మీటింగ్లో పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారి గురించి కానీ, భువనేశ్వర్ గారి గురించి కానీ, లోకేష్ గారి గురించి కానీ మాట్లాడింది. ఈ సన్నాసి అంతకుముందు చేసిన ప్రచారం అంతా విన్నారు. మొన్న ఈ మీటింగ్లో ఆయన మాట్లాడింది మాటలు విన్నారు. తర్వాత చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడింది విన్నారు. అయితే వీళ్ళు చేసిన ఇష్ట ప్రచారం ఇవాళ కాదు. కేఎస్ ప్రసాద్ గారు ఒకడు, ఈ సన్నాయి నొక్కులు సాయిగాడు ఒకడు, ఆడెవడో ఇయ్యేవాడు ఒకడు ఉన్నాడు, ఇయ్యే బాబు అని ఒకడు, గుంటూరు ఒకడు ఉన్నాడు, చింత రాజశేఖర్ అని ఒకడు. వీళ్ళంతా కూడా ఎలక్షన్ ముందు నుంచి మరి పవన్ కళ్యాణ్ గారి మీద చేసిన ఈ ప్రచారం, ఇష ప్రచారం ఇంత అంత కాదు. అయితే వీళ్ళు ఎంత ఏడిచినా ఎన్డీఏ కూటమి ఏమీ కాదు. ఎన్డీఏ కూటమి 10 సంవత్సరాలు ఉంటుంది. ముఖ్యమంత్రి అనేది ఎవరనేది కాలం నిర్ణయిస్తుంది. అయితే వీళ్ళు ఎంత ఇష ప్రచారం చేసినా, ఏబిఎన్ రాధాకృష్ణ గారి నుంచి నేను చెప్పిన వాళ్ళ వరకు వీళ్ళు ఎంత ఇష ప్రచారం చేసినా ఈ ఇష ప్రచారం అంతా కూడా భక్త ప్రహ్లాదులో ప్రహ్లాదుడికి పాములు నేస్తారు మెడలో.
అవి పూలదండలుగా మారిపోతాయి. అట్లాగే నిన్న ఢిల్లీ ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారం కోసం మరి ఇతర రాష్ట్రాల ముఖ్యమంత్రులను కానీ నాయకులను కానీ కనీసం ఆ స్టేజ్ మీద 40-50 మంది ఉంటారు. ఆ 40-50 మందికి మరి మోడీ గారు, ప్రధానమంత్రి మోడీ గారు నమస్కారం చేసుకుంటూ పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి వెళ్ళి ఆగి, పవను ఏంటి హిమాలయాలకు కానీ వెళ్తావా ఏంటి, నువ్వు అప్పుడే హిమాలయాలకు వెళ్ళొద్దు, దేశానికి నువ్వు అవసరం అని చెప్పి ఆయన దగ్గరికి వెళ్ళి మరి షేక్ హ్యాండ్ ఇచ్చి చేశాడంటే పవన్ కళ్యాణ్ గారి పవర్ ఏంటో ముందే చెప్పాడు ఆయన. మన ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారం రోజే తుఫాను పవన్ కళ్యాణ్ అని చెప్పి చెప్పాడు. తర్వాత వైజాగ్లో కానీ మరి నిన్న మీటింగ్లో విన్నారు కదా, మీరు ఎంత యశ ప్రచారం చేసినా ఎన్డీఏ కూటమి 10 సంవత్సరాలు ఉంటదే ఉండాలి. ఎందుకంటే ఈ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా 5 సంవత్సరాలు ఎంత అరాచకం చేశాడో, ఎంత రాష్ట్రం ఎంత వెనకబడిపోయిందో మనమంతా చూసాం, ఎంత ఇబ్బందులు పడ్డది కూడా. ఈయన ఏదన్నా పవన్ కళ్యాణ్ ప్రశ్నించినా, ప్రతిపక్షాలు ప్రశ్నించినా ఇతను ఈ జగన్మోహన్ రెడ్డి ఏం చేసింది కూడా విన్నాము. అయితే మీరు ఎంత యశ ప్రచారం చేసినా పవన్ కళ్యాణ్ పవర్ ఏంటో ప్రజలు, మేము జన సైనికులుగా కానీ జనసేన నాయకులు కానీ మేము చెప్పడం కాదు, మేధావులు చెబుతున్నారు. మీరు సన్నాసులు, మీరు సన్నాసులు నేను ఎందుకు అంటున్నానంటే జర్నలిజం అనేవాళ్ళు, జర్నలిజం అంటే జనం ఏం చేస్తున్నారు, ప్రభుత్వం ఏం చేస్తున్నారు, ప్రతిపక్షం ఏం చేస్తుందో వీటిని తీసుకుని ప్రజలకు తెలియజేయాలా సన్నాసులారు.